ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
Jagan రావాలనుకుంటున్నాము.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు మళ్ళీ?
అంటే ఆయన చెప్పిన హామీలన్నీ నెరవేర్చారు కాబట్టి మళ్ళీ ఆయనే కావాలని అనుకుంటున్నాం.
ఓకే. అబ్బాయి Chandrababu నాయుడు, pawan kalyan పొత్తు పెట్టుకుని పోటీ చేస్తున్నారు. Jagan ఓడిస్తామంటున్నారు. దాని గురించి ఏమంటావు?
ఇంకా వాటి గురించి అయితే మాకు తెలియదు.
అబ్బాయి pawan kalyan వ్యక్తి తెలంగాణ వెళ్ళి ఎలక్షన్లో చేశాడు కదా, పోటీ చేశాడు, BJP తో పోటీ పెట్టుకుని చేశాడు. ఆయనకి చూస్తున్నట్లయితే బరిలోకి వచ్చినంత మెజారిటీ కూడా రాలా.
రాలేదు.
అదే ఎఫెక్ట్ అక్కడ ఉండిద్ది అంటారా ఆయనకి కూడా, ఇంకా తగ్గిద్ది అంటారా?
ఉంటుంది, ఎఫెక్ట్ ఉంటుంది. ఆయన అయితే కాలేడు, ఏమో సీట్లు ఆయన సీటు గెలిచినా గొప్పే, గొప్పే, ఆయన గెలుచుకున్నా గొప్పే.
ఉంటుంది ఎఫెక్ట్. కాలేడు. గొప్పే, ఒక సీట్ గెలిచినా గొప్పే అంటారు. ఓకే ఓకే. Chandrababu నాయుడు మళ్ళీ వస్తాడని నమ్మకం లేదంటారా?
మాకైతే నమ్మకం లేదు.
మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎవరు?
మాకు కుందూరు నాగార్జున రెడ్డి గారు పర్లేలే చేస్తున్నారు.
ఎలా చేస్తున్నాడు పనులు ఆయన? అబ్బాయి Jagan పెట్టిన వాలంటీర్లు అందరికీ ఉపయోగపడే వాలంటీర్లేనా వాళ్ళందరూ?
వాలంటీర్లు పర్లేదు, బాగానే చేస్తున్నారు.
ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇక్కడ ప్రభుత్వంలో కానీ ఏ ప్రభుత్వంలో కానీ గతంలో కానీ చూసిన ఇలాంటి పథకాలు ఏ గవర్నమెంట్లో చూసారా? ఈ
లేదు, చూలు ఇది గవర్నమెంట్లోనే, Jagan గవర్నమెంట్లోనే చూసాము.
గవర్నమెంట్లోనే చూస్తున్నారు. అవి ఇప్పుడు Jagan అనే వ్యక్తి మళ్ళీ ఎందుకు గెలవడానికి మీరు అనుకుంటున్నారు? అసలు ఏం చేసినాడు? అభివృద్ధి పరంగా ఏం చేశాడు? అసలు ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
అని నవరత్నాలన్నీ ఇచ్చాడు కదా, పింఛన్లు కానీ, తర్వాత రైతులకు కానీ, రైతు భరోసా కానీ, డ్వాక్రా గ్రూపులకు కానీ, ఈ ఆశా వర్కర్లకి, ఈఓఏలకి అందరికీ జీతాలు పెంచడం కానీ అంతా బాగుంది.
ఓకే.
చెప్పినవన్నీ చేశారు.
ఏదైనా సరే
పింఛన్లు పెంచడం కానీ
అంతా ప్రభుత్వం అయితే బాగానే ఉంది. Jagan ప్రభుత్వం మళ్ళీ రావాలనుకుంటున్నారు.
బాగానే ఉంది అనుకుంటున్నాము.
అందరికి ఎవరు వస్తే బాగుండు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
జగన్మోహన్ రెడ్డి.
ఇక్కడ మాత్రం ఇబ్బంది లేదు.
వయసు వస్తేనే మంచిది.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటున్నారు?
పథకాలన్నీ కరెక్ట్గా చేస్తుండు, అన్న పథకాల వరకు. అది
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారు, పెద్దవాళ్ళకి పెన్షన్స్ అందుతున్నాయా?
అన్నీ కరెక్ట్గా అందుతున్నాయి.
మరి ఇప్పుడు చూస్తున్నట్లయితే బ్రదర్, Chandrababu నాయుడు, pawan kalyan పొత్తు పెట్టుకుని పోటీ చేస్తున్నారు. మరి దాని గురించి ఏమంటారు? ఓడిస్తామంటున్నారు Jagan, దాని గురించి ఏమంటారు?
సరేలే, ఎవరి హోప్స్ వాళ్ళకు ఉంటాయి.
ఓకే
మాకు తెలిసినంత వరకు Jagan ఖచ్చితంగా వస్తాడు.
ఓకే. pawan kalyan అనే వ్యక్తి తెలంగాణకి వెళ్ళి పోటీ చేశాడు. నెక్స్ట్ ఇక్కడ బర్రెల ఉంది కదా, బర్రెలక్క, ఆమెకి వచ్చినంత మెజారిటీ కూడా తెప్పించుకోలేకపోయినాడు.
ఏం పోయినసారి అయితే ఒక సీటు కానీ రాలేదు, ఈసారి ఏమన్నా వస్తుందేమో ఒకటి రెండు తెలియదు.
సో అదే ఎఫెక్ట్ అక్కడ ఉండిద్ది అంటారా? అదే ఎఫెక్ట్ ఇక్కడ కూడా ఉండిద్ది అంటారా?
అంతగానే మరి ఒక సీటు రెండు సీట్లు వస్తాయేమో ఆయనకు, అంతేగాని అంతకు మించి రాదు.
గగనమే అంటారు. ఆ రెండు రావడమే గగనం అంటారు.
అవి కష్టం. అది కాక ఇప్పుడు అతనికి విలేజ్లో ఊరికి ఒకళ్ళు ఇద్దరు వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మామూలుగా Chandrababu Jagan కు కుటుంబం కుటుంబం వేస్తుంది.
అదే
pawan kalyan అంటే ఒక మనిషి అంటే కుర్రోళ్ళ వరకే వేస్తారు, 10 మంది ఊరికి 10 మంది వేస్తారు.
అదే. ఓకే.
ఇప్పుడు వార్డులు గెలుచుకుంటేనే నీకు పట్టు ఉంటుంది, ఒకళ్ళిద్దరికి వేస్తే ఏముంటుంది.
ఓకే. సో ఏదైనా పథకాలు కానీ, Chandrababu నాయుడు పెట్టిన పథకాలు కానీ ఏ గవర్నమెంట్లో చూసారా? ఇదే గవర్నమెంట్లో చూస్తున్నారు?
ఇది వరకు అయితే మనకు తెలిసినంత వరకు ఏమంత కరెక్ట్గా అంటే మాట తప్పిండ్రు, చేసిన నాయకులు ఎవరు కరెక్ట్గా చేయలే.
ఓకే.
Jagan మాత్రం కరెక్ట్గా అన్నయ్య మొత్తం చేసిండు.
మళ్ళీ Jagan ప్రభుత్వం రావాలని మీరు ఎందుకంత నమ్మకంగా అనుకుంటున్నారు?
అంటే అందరు జనాలకు మంచి జరిగింది కాబట్టి వస్తుంది అని నమ్మకం.
మంచి చేసిండు కాబట్టి.
వస్తుందని నమ్మకం అంతే. మనం అంతకు మించి ఒకళ్ళని ఉద్దేశించి మాట్లాడేదేం కాదు.
ఓకే. హ్మ్.
జనాలందరికీ అందుబాటులో రూపాయి అర్ధ రూపాయలు అందింది. ప్రతి ఇంటికి న్యాయం జరిగింది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అమ్మఒడి కానీ, ఆటో వాళ్ళకి కానీ, ఇప్పుడు 45 ఏళ్ళు వాళ్ళకి కానీ అందరికీ అందింది కాబట్టి ఖచ్చితంగా అది నమ్మకం.
హ్మ్. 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 సో, మళ్ళీ Jagan ప్రభుత్వం రావాలంటారు.
ముసలోళ్ళకు కండ్లద్దాలు.
అదే రావాలని కోరుకుంటున్నాం.
ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నావమ్మా?
Jagan రావాలనయ్యా.
ఎందుకన్నమ్మా Jagan రావాలనుకుంటున్నావు మళ్ళీ రెండోసారి?
ఎందుకంటే అయ్యా అన్నీ బాగా చేసిండు.
హ్మ్.
పింఛన్లు ఇంటికి వచ్చి ఇస్తుండ్రు బాగా.
హ్మ్.
మరి 45 ఏళ్ళకు మరి అన్నీ చేసిండు బాగానే.
హ్మ్.
ఆయన చేసినట్టు ఎవరు చేయలే.
పింఛను ఇస్తున్నారా? వచ్చి ఇస్తున్నారా? నిజంగానే వెళ్తున్నారా?
వచ్చే ఇస్తుండ్రు, వచ్చే ఇస్తుండ్రు.
వెళ్ళి తీసుకుంటున్నారా? ఎలా బాగుంది? గతంలో ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ఆడిచ్చిండ్రయ్యా, ఇట్ట ఆడ చేసి పథకాలు ఆడిచ్చిండ్రు, ఆడ చేసిండ్రు.
హ్మ్.
Jagan ఏ రావాలని మేము కోరుకోవటం.
ఈ పథకాలు ఏ గవర్నమెంట్‌లో చూసారా Jagan ఇచ్చిన పథకాలు?
ఎప్పుడు లేదు ఇట్ట ఇంటికి వచ్చి ఇట్ట ఉద్యోగాలు ఇచ్చి ఇట్ట చేసింది ఎప్పుడు ఏనాడు లేదు.
హ్మ్.
ఇవాళ ఆయన తరములో బాగా చేసిండు.
ఎందుకు Jagan అంటే మీ Jagan అన్న అంటే ఎందుకు అంత నమ్మకం మీకు?
<laughs> మాకు నమ్మకమే, రాజశేఖర రెడ్డి కనుంచి నమ్మకమే.
రాజశేఖర్ రెడ్డి గారు బాగా తెలుసా మీకు?
తెలుసు, అప్పటి నుంచి కాక ఓటేసేది మేము ఆయనకే.
Jagan ఎందుకంటే అభిమానం ఎందుకు మొత్తం మీరు?
ఇంక అంతే, ఇంక ఆయన అంటే ఇంక మాకు అభిమానమే. మేము వేసేది ఎప్పుడు మొదటి అంచు ఆయనకి.
మరి Chandrababu నాయుడు అధికారంలోకి వస్తాడు, Jagan రాడా?
ఆయన ఇంక వస్తే ఇంక రాని, మనం చేసేది ఏం లేదు.
హ్మ్.
మనం వేసేదైతే ఆయనకి వేస్తాము, ఇంక అది దైవదినం, మనం చేయలేము.
Jagan బాగుంది, Jagan ఏ రావాలని మీరు అనుకుంటున్నారు.
Jagan రావాలని మేము అనుకునేది సారు.
హ్మ్. Jagan ప్రభుత్వమే బాగుంటుందా మళ్ళీ?
Jagan ప్రభుత్వం ఈ రుణమాఫీ డబ్బులు కానీ, మరి వడ్డీ డబ్బులు కానీ అన్నీ అందరికి తెలిసేటట్టు. Chandrababu నాయుడు వేసిండు కానీ ఆయన తెలిసేటట్టు వేయాలి. ఇట్లా పొదుపులలో ఈ వడ్డీ అనంగా అనంగా తెలిసేటట్టు ఎవరికి ఏం తెలియదు అప్పట్లో.
ఓకే.
ఇప్పుడు అన్నీ ఇగో నీకు వడ్డీ డబ్బులు వచ్చినాయి, ఇగో నీకు ఇవి వచ్చినాయి, నీకు అవి వచ్చినాయి చెప్పిండ్రు. ఇప్పుడు చెప్పి ఇస్తుండ్రు. అది నేను చెప్పేది.
ఓకే. సో మళ్ళీ Jagan ప్రభుత్వం రావాలంట.
మళ్ళా Jagan ఏ రావాల.
ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
Jagan అన్నే రావాలా.
Jagan. ఏమమ్మా Jagan అనుకుంటున్నారు మళ్ళీ రెండోసారి?
సరే, సాయాలు చేస్తుండు కాబట్టి.
ఓకే. ఇప్పుడు ఆయన హ్మ్.
అమ్మబడి కానీ, 40 సంవత్సరాల కానీ అన్ని డబ్బులన్నీ ఇస్తుండు కాబట్టి ఆయనే రావాలని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
అది
మీకు పెద్దవాళ్ళకి బాగా పింఛన్ వస్తుందా పెద్దవాళ్ళకి?
పింఛను వస్తుంది, నాకు కానీ వస్తుంది పింఛను.
మీకే వస్తుందా పింఛను?
నాకు అదే ఒంటరి మహిళ లెక్క వస్తుంది.
ఓకే.
ఈయన వచ్చినాకనే, అది వరకు అసలు పెట్టుకుంటూ రాలే.
మీరు ఎవరు Jagan వచ్చిన తర్వాత ఒంటరి మహిళ అని ఇచ్చినారా?
Jagan అన్న వచ్చి ఇస్తున్నారు, పింఛను వస్తుంది నాకైతే బాగానే.
హుహు. హ్మ్.
ఇంకా అంటే ఇల్లు సోటు కావాలా అని అడుగుతున్నది ఏం లేదు.
అదే వాలంటీర్లను పట్టుకొని పెద్దవాళ్ళు వచ్చినప్పుడు పట్టుకుంటే ఒక్కొక్కటి వెంటనే అవుతాయి కదా! మరి వాటి వాలంటీర్లను అడిగారా?
బాగానే అడిగిన పట్టాలు రావట్లే. ప్లేస్ ఉంది చోటు గవర్నమెంట్ది, అది పట్ట ఇవ్వట్లేదండి, అందుకని అది ప్రాబ్లం ఉంది.
ఓకే. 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 అదొకటి ప్రాబ్లమ్ ఉందంటారు మీకు. హ్మ్.
ఒక్కొక్కటి ఇవ్వరంట. ఒక
ఇల్లు ప్రాబ్లమ్ ఒకటుంది మీకు. ఒంటరిగా ఉంటారు.
ఒంటరిగా.
కానీ ఒంటరి మహిళకి పెన్షన్ వస్తుంది, ఇప్పిస్తున్నాడా Jagan?
పింఛను వస్తుంది.
ఇప్పించినాడా?
Jagan వచ్చినాకనే వచ్చింది.
ఓకే, ఒంటరి మహిళకు పింఛను వాలంటీర్లు వచ్చేస్తున్నారు, మీరు వెళ్ళి తీసుకుంటున్నారు.
వాలంటీర్ ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు.
మరి Jagan రారు, నెక్స్ట్ Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చింది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఏం మనకైతే తెలియదు.
మరి అధికారం మారితే మీకు మీలాంటి వాళ్ళకి ఈ పెన్షన్లు వస్తాయంటారా?
ఏం మరి మనకైతే తెలియదు. Jagan మాత్రం వచ్చినాక పింఛను వస్తుందనా సారు మరి.
అంటే అభివృద్ధి పరంగా ఎలా ఉంది? రోడ్లు బాగానే ఉన్నాయా మీ ఊరికి?
రోడ్లు బాగానే ఉన్నాయి. కొళాయిలు కావాలండి. కొళాయిలు నీళ్ళతో చాలా ఇబ్బంది అయింది.
నీళ్ళు ప్రాబ్లం ఉంది.
నీళ్ళ ప్రాబ్లం.
అదొకటి ప్రాబ్లం ఉందంటారా?
నీళ్ళు చాలా ప్రాబ్లం ఉంది. అక్కడి నుంచి మోసుకొచ్చుకోవాలి.
ఓకే. ఇప్పుడున్న ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి ఎలా చేస్తున్నాడు పనులు ఆయన?
నాగార్జున రెడ్డి
అభివృద్ధి ఎలా ఉంది మీకు మార్కాపురం?
ఆయన
హాస్పిటల్ సదుపాయాలు ఉన్నాయా మీకు ఇక్కడ?
హాస్పిటల్ బాగానే చూస్తున్నారు.
సదుపాయాలు ఉన్నాయా? పెద్ద పెద్ద హాస్పిటల్.
బాగానే చూస్తున్నారు. ఎవరైనా డెలివరీల కేసులు కానీ బాగానే పట్టుకుంటున్నారు. బాగానే చేస్తున్నారు అన్నీ.
అభివృద్ధి పరంగా అంతా బాగానే ఉంది. Jagan ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి బాగానే ఉంది మీకు.
బాగానే ఉంది.
కొన్ని ఇల్లు ఒకటి కొద్దిగా రావాలంటారు.
కొన్ని అదే ఇది ప్లేసు, ఒక బిల్డింగులు ఒకటి సమస్య, నీళ్ళ సమస్య, ఇవన్నీ కావాలండి మాకు.
ఓకే. ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నావు?
నేనేమో Jagan రావాలనుకుంటున్నా.
Jagan. మరి Jagan ఏంటి మరి నీకేమైంది? పింఛన్ వస్తుందా?
నా పింఛను రాలే.
వాలంటీర్కి చెప్పలేదా మరి?
వాళ్ళు చెప్పినా.